ఈరోజు మన వీడియోలోని మంచి టాపిక్ అండి, పిల్లలు ఎంజాయ్ చేసే టాపిక్ అనమాట. పిల్లలే కాదండి, పెద్దవాళ్ళకి అందరికీ ఉపయోగపడే టాపిక్ అనమాట. అది కూడా మనం నెక్స్ట్ జనరేషన్ వాళ్ళని కాపాడాలి, వాళ్ళకంటూ ఏదో ఒకటి ఇవ్వాలి మనం అనుకుంటే మటుకు ఖచ్చితంగా అందరం కూడా ఈ కంకణం అనేది కట్టాలండి. సీడ్ బాల్ ఇన్స్పిరేషన్ అనమాట. అలాంటి యాక్టివిటీస్ అనేది అన్ని స్కూల్స్లో జరగాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. సో ఇప్పుడు మనం స్టార్ట్ చేద్దామమ్మా. సో ఇలా చేయడం వల్ల ఏంటంటే పిల్లలకు కూడా ఒక మంచి ప్రాజెక్ట్ యాక్టివిటీ అవుతుంది, దాంతోపాటు వాళ్ళకి కూడా ఒక ఇంట్రెస్ట్ అనేది వస్తుంది. ఈ పిల్లల్ని చూసి వేరే వాళ్ళు కూడా ఇన్స్పైర్ అవ్వచ్చు, వాళ్ళు కూడా ఇలా తయారు చేయాలని ఒక మంచి థాట్ అయితే వస్తుంది కదండి. సో ఇందులో అయితే నాకు తెలిసి మామిడి టెంక ఇలాంటి వాటిలోనే ఏంటంటే పపాయ వేసాము, ఇంకా మునగ వేసాము, చాలా రకాలైన ఫ్రూట్ ప్లాంట్స్ కూడా వేసాము. దేవుడా, ఈ నేను వేసిన సీడ్ బాల్ చక్కగా మొలకెత్తాలి, ఓకేనా? అయితే ఇక్కడ చూసారు కదండి, బాయ్స్ బ్యాచ్తో తులసి టీచర్ అనమాట. కొండ అయితే ఎక్కేసారు వీళ్ళు, అమ్మాయిలు అయితే సాహసించలేదు కొండ ఎక్కడానికి. వీళ్ళు కొంచెం గట్స్ ఎక్కువ ఉంటాయి, చాలా ధైర్యవంతులు అనమాట వీళ్ళందరూ, బాయ్స్ అందరూ. హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ ప్రియా, మన ACH Gardening స్వాగతం. ఈరోజు మన వీడియోలోని మంచి టాపిక్ అండి, పిల్లలు ఎంజాయ్ చేసే టాపిక్ అనమాట. పిల్లలే కాదండి, పెద్దవాళ్ళకి అందరికీ ఉపయోగపడే టాపిక్ అనమాట. అదేంటనుకుంటున్నారా? ఎంతో కొంత దేశానికి సంబంధించి అవ్వచ్చు, సమాజానికి సంబంధించి అవ్వచ్చు, ఒక సోషల్ యాక్టివిటీ అని అనొచ్చు. ఈరోజు మన వీడియోలో అదనమాట టాపిక్. వర్షాకాలంలోనే మనకేంటంటే seedballs అనేవి తయారు చేస్తూ ఉంటాం కదా. చక్కగా వర్షాలు పడేటప్పుడు, ఇలాంటి తొలకరి జల్లులప్పుడు seedballs అనేవి మనం కొండల్లో కొన్ని కొన్ని ప్రాంతాల్లో వేస్తూ ఉంటాం కదా. అయితే ఇప్పుడు నా వెనకను చూడండి, బస్సు అయితే వస్తుంది కదా. ఏం బస్సు అనుకుంటున్నారా? మన స్కూల్ బస్ అండి. ఎప్పుడు కూడా ప్రతిసారి ఆశ్రమం పిల్లలతో చేయిస్తుంటాను కదా seedballs. ఈసారి కొత్తగా స్కూల్ పిల్లల్ని కూడా కలిపాను అనమాట. సో వాళ్ళందరూ వచ్చేస్తున్నారు. ఇప్పుడు కొండల్లో ఉన్నాం మనమైతే. చూస్తున్నారా క్లైమేట్ కూడా ఎంత బాగుందో, ఎంత చక్కగా ఉందో క్లైమేట్ అయితే. ఇప్పుడు వీళ్ళందరూ కూడా వస్తున్నారనమాట చక్కగా seedballs అనేది వివిధ ప్రాంతాల్లో వేయడానికి. సో అవన్నీ కూడా మీకు షేర్ చేస్తాను. అయితే నాతో పాటు వీడియోలోకి వచ్చేయండి. నా గోల్తో పాటు మా పిల్లల గోల్ కూడా చూడండి, వస్తున్నారు అందరూ కూడా చక్కగా ఒక్కొక్క గొడుగు పట్టుకొని వచ్చారు. ఎందుకంటే పెద్ద వర్షం ఏదన్నా వస్తే మళ్ళీ తడిచిపోతారు కదా అని చెప్పి ముందుగా చిన్న ప్రికాషన్ అయితే తీసుకున్నాం. క్లైమేట్ కూడా చూస్తున్నారా ఎంత బాగుందో అసలు, నిజంగా నేచర్కి దగ్గరలో ఉన్నట్టు ఉందన్నమాట. చాలా బాగుంది కదా క్లైమేట్, సూపర్గా ఉంది. అయితే రండి మరి ఇంకా మనం ఎంజాయ్ చేస్తూ seedballs అనేది విసిరేద్దాం.
సో ఇక్కడ ఇలా మౌంటైన్స్లోకి వచ్చి ఇలా వేయడం అనేది ఒక అడ్వెంచర్ కదండి. అది కూడా మనం నెక్స్ట్ జనరేషన్ వాళ్ళని కాపాడాలి, వాళ్ళకంటూ ఏదో ఒకటి ఇవ్వాలి మనం అనుకుంటే మటుకు ఖచ్చితంగా అందరం కూడా ఈ కంకణం అనేది కట్టాలండి. seedballs తయారు చేసి వివిధ ప్రాంతాల్లో అయితే మనం విసరాలన్నమాట. సో అయితే ఇప్పుడు మనం ఈ ప్రయత్నం అనేది ఏదైతే చేస్తున్నామో అదేంటంటే మనకి ఈ తరం కాకపోయినా నెక్స్ట్ వచ్చే తరాలకి మంచిగా యూజ్ అవుతుందన్నమాట. ఎందుకంటే ఇందులో మనం చాలా రకాలైన పళ్ళు విత్తనాలు అనేది మనం ఇందులో పెట్టి చక్కగా పాటింగ్ మిక్స్ కూడా అది చూసే ఉంటారు కదా వీడియోస్లోని, అలా తయారు చేసుకొని చక్కగా బాల్స్ తయారు చేసి విసిరిస్తున్నాం కదా పిల్లలతోని. సో ఇలా చేయడం వల్ల ఏంటంటే పిల్లలకు కూడా ఒక మంచి ప్రాజెక్ట్ యాక్టివిటీ అవుతుంది, దాంతోపాటు వాళ్ళకి కూడా ఒక ఇంట్రెస్ట్ అనేది వస్తుంది. ఈ పిల్లల్ని చూసి వేరే వాళ్ళు కూడా ఇన్స్పైర్ అవ్వచ్చు, వాళ్ళు కూడా ఇలా తయారు చేయాలని ఒక మంచి థాట్ అయితే వస్తుంది కదండి. సో దానికోసం ఇలాంటి చిన్న చిన్న ప్రయత్నాలు అయితే చాలానే చేస్తాము. సో అయితే చాలా దూరం అయితే వచ్చామండి. హాఫ్ ఆఫ్ the session అయితే కంప్లీట్ చేసామన్నమాట. కొండ ప్రాంతాల్లోకి అయితే మనం ఇప్పుడు ఉన్నాం, మిడిల్ పార్ట్లో ఉన్నాం. ఇంకా పైన చూసుకున్నట్టయితే చాలానే కొండ ఉంది, కాకపోతే ఇంకా పిల్లలతో ఉన్నాం కాబట్టి ఇంకా మీద వరకు వెళ్ళడానికి అయితే సాహసించట్లేదు. దగ్గర దగ్గర ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ పట్టింది కదమ్మా లక్ష్మి, ఈ trekking లోని ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ పట్టిందండి. పిల్లలకి ఇది trekking అని కూడా తెలియదు అనమాట ఇప్పటి వరకు. సో ఇలా రావడం వల్ల కూడా ఏంటంటే కొన్ని కొన్ని కొత్త కొత్త విషయాలు తెలుసుకుంటూ ఉంటారు. ఈ seedballs ఏంటి, ఇక్కడే ఎందుకు వెయ్యాలి ఏంటి అని చాలా విషయాలు అయితే తెలుసుకున్నారు. అయితే మనం ఇలాంటి యాక్టివిటీస్ అయితే చాలానే చేస్తాము, ఎందుకంటే నెక్స్ట్ వచ్చే జనరేషన్స్కి చాలా విషయాలు అయితే షేర్ చేయాలి. మెయిన్గా ఇదండి, ఎందుకంటే మన కోవిడ్ టైంలో కూడా చాలా అంటే చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేసాం. ఏ ఆక్సిజన్ లేకుండా అయితే చాలామంది చనిపోయారు అనమాట. సో ఆక్సిజన్ ఉండాలి, మన ఇంట్లో కూడా మొక్కలు పెంచాలి, ఇలాంటి చిన్న చిన్న యాక్టివిటీస్ కూడా అప్పుడప్పుడు చేయాలని పిల్లలకు చెప్తూ ఉంటాం. ఎందుకంటే నెక్స్ట్ జనరేషన్కి మంచి జరుగుతుంది. నెక్స్ట్ వచ్చే వాళ్ళంటే ఇప్పుడు మనం వేసే విత్తు కూడా అది మొక్క అవుతుంది కానీ వృక్షం అయితే అవ్వదన్నమాట. అంటే నెక్స్ట్ వచ్చే జనరేషన్స్కి తప్పకుండా ఆ పళ్ళన్నీ కూడా అందాలని చెప్పి మనస్ఫూర్తిగా మేము అందరం కూడా వచ్చి ఇలా కష్టపడి కొండెక్కి సాహసించామని చెప్పొచ్చు ఒక మాటలో చెప్పాలంటే. సో నెక్స్ట్ జనరేషన్స్కి కాపాడాలి, ఈ తరం అంతరించిపోకూడదు, ఈ మొక్కలు అనేవి మన తరాలతో అంతరించిపోకూడదు, నెక్స్ట్ వాళ్ళకి కూడా తెలియాలి ఈ వీడియో అనేది, అందుకే షేర్ చేస్తాం అనమాట. సో ఇప్పుడు నేను చేసే ఈ చిన్న ప్రయత్నం పిల్లలందరిలో కూడా ఎంతో చైతన్యం తెచ్చింది. సో అలాగే ఇంటికి వెళ్ళి కూడా వాళ్ళ పేరెంట్స్కి చెప్తారు, అలాగే పక్క వాళ్ళకి చెప్తారు, ఒక ఇన్స్పిరేషన్ అనమాట. అలాంటి యాక్టివిటీస్ అనేది అన్ని స్కూల్స్లో జరగాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. సో ఇప్పుడు మనం స్టార్ట్ చేద్దామమ్మా. seedballs కష్టపడి చేసాం కదా, సో అందరం కలిసి అవన్నీ కూడా విసురుదాం, ఓకేనా? అయితే మనస్ఫూర్తిగా దండం పెట్టుకోండి. వర్షం అయితే పడుతుంది ఇప్పుడు, చక్కగా ఇలాంటి బాల్స్ ఈ టైంలో కానీ మనం విసిరితే అంటే మనం వేసుకున్న కంపోస్ట్లు ఇవన్నీ కూడా చాలా ఆ చినుకులు అనేది ఆ సీడ్ బాల్ మీద పడి చక్కగా లోపటేసిన విత్ అనేది మొలకెత్తుతుంది అనమాట, ఓకేనా? అందుకే ఇలాంటి టైమ్స్లోనే మనం కష్టపడి, ఏదో కష్టం అని అనుకోకుండా ఇష్టపడి ఇలాంటి పనులు చేస్తే ఆ సీడ్ అనేది చక్కగా ఏమవుతుంది, మొలకెత్తుతుంది. ఓకే, స్టార్ట్ చేద్దామండి. అయితే మనతో పాటు పిల్లలతో పాటు టీచర్స్ కూడా వచ్చారనమాట. వాళ్ళకి కూడా ఇలాంటివంటే చాలా చాలా ఇంట్రెస్ట్ అయితే. సో రండమ్మా. సో అందరి చేతిలోనైతే seedballs ఉన్నాయా చూపించండి. ఇదిగోండి. సో ఇందులో అయితే నాకు తెలిసి మామిడి టెంక, ఇలాంటి వాటిలోనే ఏంటంటే పపాయ వేసాము, ఇంకా మునగ వేసాము, చాలా రకాలైన ఫ్రూట్ ప్లాంట్స్ కూడా వేసాము. చక్కగా మనకి ఏంటంటే ఇటు సైడ్ ప్రాంతాల్లోని మనం అసలు వాటరింగ్ అనేది చేయాల్సిన అవసరం లేదు. ఇలాంటి కొండ ప్రాంతాల్లోనే ఎప్పుడూ కూడా కొంచెం చల్లగా ఉంటుంది, కొంచెం తేమగా ఉంటుంది. కాబట్టి వర్షాలు పడే టైంలో కొంచెం మొలకెత్తినంత వరకు ఆ వర్షం అనేది సపోర్ట్ చేస్తే తర్వాత ఆటోమేటిక్గా అనేది ఇంకా పైన ఉన్నవాడే చూసుకుంటాడనమాట. సో అందుకే మంచి మనసుతో ఒకసారి చక్కగా అందరూ దండం పెట్టుకోండి, ఈ విత్తనాలు అన్నీ కూడా మొలకెత్తాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకొని విసరండి, ఓకేనా? అయితే ఇక్కడైతే ఇలా నించున్నారు కదండి, నాలుగైదు డైరెక్షన్లోనైతే విసురుతాం అనమాట. ఇంకా అటుపక్క వెళ్ళాలి ఆ seedballs అయితే. నా మొహం మీద కాకుండా మీకు ఎంత ఫోర్స్ ఉంటే అంత ఫోర్స్ ఉపయోగించి విసరండి. ఏమని చెప్పాను, దండం పెట్టుకొని విసరాలి, ఓకేనా? మనస్ఫూర్తిగా దేవుడా ఈ నేను వేసిన సీడ్ బాల్ చక్కగా మొలకెత్తాలి, ఓకేనా? సరే, డన్. సో దూరంగా విసరండి, మీరు కూడా అలానే, ఓకేనా? వీళ్ళు విసిరిన వైపు విసరకండి, మీరు నాలుగు చోట్ల ఉన్నాయి కదా, నాలుగు పక్కలకు విసరండి. సో వాళ్ళు అక్కడ విసిరారండి, నాలుగు చోట్లకి తీసుకువెళ్ళి ఇవైతే seedballs అనేది వేస్తాం అనమాట. వీళ్ళు ఇటుపక్క విసిరాలి, ఓకేనా? చక్కగా దేవుడికి దండం పెట్టుకొని చేతికి ఎంత మీకు ఫోర్స్ ఉందో అంత ఫోర్స్తో పైకి విసిరండి, ఓకేనా? డన్.
అయితే ఇక్కడ చూసారు కదండి, బాయ్స్ బ్యాచ్తో తులసి టీచర్ అనమాట. కొండ అయితే ఎక్కేసారు వీళ్ళు. అమ్మాయిలు అయితే సాహసించలేదు కొండ ఎక్కడానికి. వీళ్ళు కొంచెం గట్స్ ఎక్కువ ఉంటాయి, చాలా ధైర్యవంతులు అనమాట వీళ్ళందరూ, బాయ్స్ అందరూ. వాళ్ళతో పాటు మా తులసి కూడా నేను సైతం అనుకొని ఎక్కింది కొండకి. వెళ్ళి వేయండి, నిజంగా మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని వేయండి, ఓకేనా? చూసుకొని వేయండి. పైకి పైకి వెళ్ళాలి, పైకి. అయితే మన పిల్లలందరూ కూడా రెడీగా ఉన్నారనమాట. బాయ్స్ వేస్తారు, గర్ల్స్ వేస్తారు, చేసుకున్న seedballs అన్నీ కూడా నాలుగు ప్రక్కల వేస్తారనమాట. అయితే మన యాక్టివిటీ అయితే పూర్తయిందండి. ఇంకా కిందకి దిగడం ఒకటే ఖాళీ అనమాట. ఇంకా కిందకి దిగడం అయితే చాలా ఈజీగా ఉంటుంది, మనకు పైకి ఎక్కడమే కష్టం. అయితే దీనివల్ల వాళ్ళు ఏం తెలుసుకున్నారు అనేది మనం స్టాఫ్ని, అలాగే మన పిల్లలు కూడా ఉన్నారు కదా, వాళ్ళ మాటల్లో విందాం. అసలు ఈ యాక్టివిటీ కోసం కొన్ని వ్యూస్ అయితే మనకి షేర్ చేస్తారు. ఓకే ఓకే మనకి చిట్టి తల్లి వచ్చిందండి, ఉదయశ్రీ అనమాట. నేను ముద్దు పేరు అయితే పూరి అని పిలుస్తాను దీనికి. తల్లి చెప్పు, ఏంటి షేర్ చేయాలనుకున్నావు,
మేము కొండెక్కి బాగా మన ఫ్యూచర్కి, మాకు ఫ్యూచర్లో కాకుండా మిగతా ఫ్యూచర్ కూడా మేము plantation చేసి వాళ్ళు కూడా ఆక్సిజన్ అందించడానికి చాలా కష్టపడి అందరూ వచ్చాము. ఇంకా ఇలాగే అందరూ డెవలప్ అయ్యి ఇలాగే చేయాలని నేను అనుకుంటున్నాను. ఇలాగే చాలా యాక్టివిటీస్ మేడం చేస్తారు, అందుకే మీరు కూడా చేయాలని అనుకుంటున్నాను. ఇంకా ఏంటంటే seeds అవి మనం ఈ కొండ మీద రాకపోయినా ఇంట్లో చిన్న చిన్నవి పెంచుకుంటే అదే మనకి లైఫ్ని ఇస్తుంది.
ఇంకా ఏమన్నా చెప్పాలా?
సో అందుకే సేవ్ ఎన్విరాన్మెంట్.
వెరీ గుడ్ తల్లి, very good, thank you. So మనకి ఇప్పుడు రమ్య టీచర్ వచ్చారనమాట, తను సైన్స్ టీచర్.
సో ఇవాళ అయితే seedballs అనేది మన మేడం వచ్చేసి స్కూల్లో హైయర్ స్టూడెంట్స్ అందరినీ కూడా తీసుకొచ్చారు seedballs వేయడం కోసం. సో ఇది ఒక అడ్వెంచర్ లానే ఉంది. సింపుల్గా trekking అన్నమాట. పిల్లల చేత trekking చేయించారు. trekking చేయించి మధ్యలో ఏంటంటే ఆవులు గేదెలు కూడా వచ్చాయి. సో ఒక అడ్వెంచర్ అనిపించింది. పిల్లలందరూ కూడా కొంచెం భయపడ్డారు అండ్ అలాగే కొంచెం ఎగ్జైట్ అయ్యారు అనమాట. సో తర్వాత ఫైనల్లీ కొండ మీదకి అయితే రీచ్ అయ్యారు. తర్వాత అందరూ కూడా చాలా ఉత్సాహంతో seedballs అన్ని కూడా వేసారు. చాలా ఎంజాయ్ చేశారు పిల్లలు అండ్ స్టాఫ్ మేము కూడా. So thank you.
Thank you. So next వచ్చేసి మన ఇంట్లోని సమ్మర్ సీజన్లోనే మనకి ఫ్రూట్స్ అనేవి ఎక్కువ వస్తూ ఉంటాయి, అవునా కాదా? సమ్మర్ సీజన్లో ఏ ఫ్రూట్స్ ఎక్కువ వస్తూ ఉంటాయి మనకి? మ్యాంగో వస్తుంది, ఓకే, వాటర్ మిలన్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఏ సీజన్లో చూసుకున్నా మనకి కొన్ని ఫ్రూట్స్ అనేది అవైలబుల్గా ఉంటాయి, చాలా తక్కువ ప్రైజెస్ కూడా వస్తూ ఉంటాయి. సో ప్రతి ఆ సీజన్లో కూడా మనం ఫ్రూట్స్ తినేసిన తర్వాత ప్రతి సీడు మనం దాచుకుంటే ఇలాంటప్పుడు మనకి పనికొస్తాయి అన్నమాట, ఓకేనా? సో ఈసారి నుంచి మీరు seeds అన్నీ దాస్తారా? దాచి నెక్స్ట్ ఇంకా స్కూల్స్కి వెళ్ళి మళ్ళీ ఇలాంటి యాక్టివిటీస్ చేయాలి. మన స్కూల్ పిల్లలే కాదు, మిగతా స్కూల్ పిల్లలు కూడా ఇలాంటి యాక్టివిటీస్ చేయాలి, ఓకేనా?
సో ఈసారి మీరు నాకు ప్రామిస్ చేశారు, ప్రతి సీజన్లో వచ్చే ఫ్రూట్ మీరు తీసుకొని సీడ్ మటుకు ఎవరికి ఇస్తారు? నాకు ఇస్తారు. ఓకేనా? డన్. లక్ష్మీ టీచర్ వచ్చారండి, తను తెలుగు టీచర్ అనమాట. Six to tenth Telugu teach చేస్తారు తను. తన మాటల్లో కూడా కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఓకే,
పర్యావరణం బాగా ఉండాలంటే ఇలాంటివి పచ్చని చెట్లు పెంచడం చాలా అవసరం. ఇలాంటి seedballs గురించి ఎవరికీ తెలియనే తెలీదు, చాలామందికి తెలియదు. ఇవన్నీ చూస్తే అందరికీ తెలుస్తుంది, పర్యావరణం బాగుంటుంది. ఇప్పుడు జంతువులు అవి ఉన్నాయి కదండి, అవి అడవుల నుంచి ఎందుకు వచ్చేస్తున్నాయి? ఈ చెట్లు అడవులను కొట్టేయడం వలన అవి షెల్టర్ లేక బయటకు వచ్చేస్తున్నాయి.
డిఫారెస్టేషన్.
మనం మనం అడవులను కానీ మనం సంరక్షిస్తే వేటి స్థావరంలో అవి ఉంటాయి. తర్వాత మనకి పర్యావరణం కూడా బాగుంటుంది.
Thank you. అయితే మన పొట్టు వంకాయ వచ్చిందండి, ఎవరో తెలుసా? మన మానస అండి, తెల్ల వంకాయల స్పెషలిస్ట్ అనమాట. తను కూడా ఏదో షేర్ చేస్తుందట. సో తన మాటల్లో కూడా మనం విందాం. మేడం చెప్పండి, కొంచెం అంబ్రెల్లా పైకెత్తండి. ఇప్పుడు చెప్పండి.
ఇలా seedballs వేయడం వల్ల గ్రీనరీ ఎక్కువగా ఉంటుంది. అలాగే యానిమల్స్కి షెల్టర్ ఉంటుంది, బర్డ్స్కి ఫుడ్ కూడా దొరుకుతుంది.
అయితే ఇప్పుడు విత్తనాలు వేసేస్తే బర్డ్స్కి ఫుడ్ దొరుకుతుందా మేడం?
టూ ఇయర్స్కి త్రీ ఇయర్స్కి అవి పెద్ద పెద్ద చెట్లు అయ్యి బర్డ్స్కి ఫుడ్ అవి దొరుకుతాయి, యానిమల్స్కి షెల్టర్
యానిమల్స్కి షెల్టర్ వచ్చేస్తుంది వస్తుంది.
వస్తుంది.
అంటే వీళ్ళు చిన్నపిల్లలు కదండి, టూ త్రీ ఇయర్స్లో ఇవి మొక్కలు వృక్షాలు అయిపోతాయి అని అనుకుంటున్నారు. కాకపోతే చిన్న చిన్నవి అయితే మనం వేసిన పప్పాయ, డ్రమ్ స్టిక్ ఇవన్నీ కూడా అయితే టూ త్రీ ఇయర్స్లో వచ్చేస్తే, మెయిన్ మనం మామిడి ఇవన్నీ వేసాం కదా, maximum five to six years పడుతుంది అనమాట. అప్పుడైతే మంచి మంచి పళ్ళు అయితే ఇస్తాయి అనమాట. సో నెక్స్ట్ వచ్చే జనరేషన్స్కి నెక్స్ట్ బర్డ్స్ తింటాయని అన్నీ చెప్పింది కదా, చాలా బాగా చెప్పింది, చిన్నదైనా సరే. సో రెయిన్ రెయిన్స్ పడ్డానికి కూడా చాలా హెల్ప్ చేస్తుందని చెప్పింది. So thank you Manasa, thank you. So మంచి యాక్టివిటీ చేసాం కదమ్మా, ఇంక వెళ్దామా? వర్షం మా కోసం చాలా చిన్న చిన్న జల్లులే పడుతున్నాయి, అయినా కూడా మేము అంబ్రెల్లాస్తోని వచ్చామన్నమాట. ఎందుకంటే ఆ చిన్న చల్లులు కూడా మనమే పడితే ఏమవుతుందంటే ఇప్పుడున్న వైరల్ దీనికి మనకు కొంచెం ఇన్ఫెక్షన్ అవి కొంచెం వస్తాయి, అలాగే ఫీవర్స్ కూడా వస్తాయి కదా. సో దానికోసం ప్రికాషన్గా మనం అంబ్రెల్లాస్ అయితే తెచ్చుకున్నాం. సో సేఫ్టీ జోన్లోనే ఉన్నామని చెప్పొచ్చు. ఇప్పుడైతే యాక్టివిటీ అయిపోయింది కాబట్టి లెఫ్ట్ రైట్ లెఫ్ట్ అనుకుంటూ కిందకి వెళ్ళిపోవడమే. సో అది ఇంకొక థర్టీ మినిట్స్లో వెళ్ళిపోతాం, ఎందుకంటే ఎక్కడం అనేది చాలా కష్టం అండి, దిగడం అనేది చాలా ఫాస్ట్గా ఈజీగా వీళ్ళు ఎంజాయ్ చేస్తూ దిగిపోతే within fifteen to twenty మినిట్స్లో దిగిపోవచ్చు అనమాట. సో ఈ వీడియో అనేది ఇక్కడతో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ వచ్చే వీడియోస్లో మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు నేనైతే సెలవు తీసుకుంటాను. మరి ఉంటానండి. సమస్తలోక సుఖినో భవంతు.